నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. మరొకటని మనము సీకేఎస్ అగ్రి టెక్ ఛానల్ మీద ఒక కౌ మ్యాట్స్ డైరీ ఫామ్కి సంబంధించిన మెటీరియల్ అయితే మనమైతే సేల్ సేల్ అయితే చేయడం జరుగుతుంది. అది మన కదిరిలోనే అయితే మనం షాప్ పెట్టా షాప్ పెట్టాము. ఎవరికైనా డైరీ మ్యాట్స్ కానీ ఏమైనా కావాలంటే మన ఫోన్ నెంబర్ అయితే ఛానల్లో ఉంటుంది, మీరు కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. అట్లే డైరీకి సంబంధించిన మెటీరియల్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. ఈరోజు మనం కదిరి సంతలో ఉన్నాము. సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇవి
ఏం రేటా?
పదమూడు వేలు
పదమూడు పదమూడు వేలు జత చెప్పినావా?
పదమూడు వేలు జత, తేరాజార్ జోడి.
అడిగిరా ఎవరన్నా?
అడుగుతా అన్నారు, పదకొండున్నర పన్నెండు వాళ్ళ మధ్య.
నీ రేటు
నాది పదమూడున్నర చెప్పాను.
పదమూడున్నర చెప్పినావు, ఎంతకి ఇస్తా లాస్ట్?
ఇచ్చేదా పన్నెండు ముప్పై అయితే
పన్నెండు ముప్పై, పన్నెండు వేల మూడు వందలు అయితే ఇస్తావు.
మూడు వందలు.
పదమూడు వేల ఐదు వందలు చెప్పినారు. కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఎట్లా చెప్తాం నేను, మనకు తెలదు.
ఒక పది కేజీలతో రావచ్చా?
అవి పదికి పైన
పదికి పైన వస్తాయా? రైట్ రైట్.
చిన్నవి తక్కువ.
తక్కువ.
ఏం రేట్ చెప్తున్నా? పదమూడు వేలు చెప్పారు జత.
పదమూడు వేలు జత పొటేళ్ళు అయితే చెప్పినారంటండి. ఇవి కానీ ఒక పది నుంచి పన్నెండు పద
ఆ సల్ల సైడ్న ఆ లెక్క
ఎంత పన్నెండు కేజీలతో వస్తాయా? పదకొండు పన్నెండు.
అయితే పది కూడా ఉన్నాయి.
లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు ఉంది పెద్ద? పన్నెండు.
పన్నెండున్నరకి ఇస్తాం.
మీరు చెప్పకము ప పదమూడు పదమూడు వేలు చెప్తున్నారు, పన్నెండున్నరకి అయితే ఇస్తామంటున్నారండి.
పదమూడు లాస్ట్ పన్నెండున్నరకి ఇస్తారు.
ఇంకా బేరం చేస్తే ఉంటాయి. మా పొడవు ఉన్నాయిలే పిల్లలు, జాడ ఉన్నాయి,
పొడుగు పిల్ల గిత్త పిల్లలు కావు.
మేపుకునేకైతే బాగుంటుంది.
నాలుగు ముప్పై రెండు వేలు.
నాలుగు పొట్టేళ్ళు ముప్పై రెండు వేలు.
నాలుగు పొట్టేళ్ళు ముప్పై రెండు వేలు
ఏం రేటు అడుగుతున్నారన్నా?
వాళ్ళు ముప్పై వేలు అడుగుతున్నారు.
ముప్పై వేలకి అడుగుతున్నారు. ముప్పై వేలు ముప్పై రెండు వేలు అయితే చెప్పినారండి నాలుగు పొట్టేళ్ళు కలిసి.
ముప్పై వేలు కడుగుతుంది.
ఎన్ని కేజీలు వస్తుంది నా ఒకటి?
ఒకటి వచ్చేసి ఒక పన్నెండు పదమూడు పద్నాలుగు కేజీలు వస్తాయినా.
పదమూడు వస్తాయా?
పదమూడు వస్తాయి వస్తాయన్నా పిల్లలు గిట్లు ఉన్నాయన్నా, లూజు పిల్లలు కాదు.
అది ఏడొస్తుంది? అది పది వస్తుంది.
అవి బాగున్నాయి కానీ కాదు.
ఇవి రాదు, ఇవి వస్తాయన్నా పదమూడు పదమూడు గిట్లు ఉన్నాయి పిల్లలు, ఏం లూజు.
Right right thanks.
అన్నీ పొట్టి పొట్టేళ్ళు
అన్నీ పొట్టేళ్ళే
అన్ని పొట్టేళ్ళే.
పొట్టేళ్ళేనా? అవి
పోదు, అన్ని పొట్టేళ్ళే.
ఆ సన్న పిల్లగానే అదేనా? అన్ని పొట్టేళ్ళే పద్నాలుగున్నర జత. ఇట్లా నిలబడు నా యువతలు నిలబడు.
పదమూడున్నర అయితే ఇచ్చేస్తా. వద్దు, చూసి చాలా మంది ఇక్కడ బాబు పోతు. ఏ వద్దు, ఆ పిల్ల అంటే మిలిటరీ అబ్బాయి, మిలిటరీ అబ్బాయి నా పిల్లడు.
కాదా మనిషి యా మనిషి అని అడుగుతారు కదా.
లాస్ట్ రేట్
పద్నాలుగున్నర జత, పదమూడున్నర అయితే ఇస్తామంటున్నారు.
పదమూడున్నర అయితే ఇచ్చేస్తాను.
పద్నాలుగు వేల ఐదు వందలు జత పొటేళ్ళు చెప్తున్నారు.
Final rate.
Right.
జత ఆరు వందలు
పన్నెండు వేల ఆరు వందలు ఇచ్చే రేట్నా?
ఇచ్చేదా? పన్నెండు వేల ఐదు వందలు చేసుకో.
ఐదు నూరులతో వేసుకోమంటావు. రైట్, బాగా చెప్పినావు.
పన్నెండు వేల ఐదు వందలతో ఇచ్చేదానికి రెడీ.
పన్నెండు వేల ఆరు వందలు జత పొటేళ్ళు చెప్తున్నారు. పన్నెండు వేల ఐదు వందలతో ఇస్తాం. ఎన్ని కేజీలు వస్తుంది? ఎన్ని కేజీలతో వస్తుంది?
ఇదా పన్నెండు కేజీలు వస్తుంది. పది కేజీలు, పన్నెండు కేజీలు.
పది కేజీలు, పన్నెండు కేజీలు. Right right right. జత పొటేళ్ళు ఎట్లానా? పదమూడు పదమూడు వేలు జత పొటేళ్ళు అయితే చెప్తున్నారు. తేరాజార్ జోడి ఒక ఐదు ఆరు నెలల
ఈ రేటు లాస్ట్ పన్నెండు ఎనిమిది పన్నెండు ఎనిమిదికి అయితే ఇచ్చారు.
పన్నెండు ఎనిమిది ఇస్తారు. మీరు పదమూడున్నరనా చెప్ప పదమూడున్నర చెప్పినారు. పన్నెండు వేల ఎనిమిది వందలతో ఇస్తామంటున్నారు. ఒక ఆరు ఏడు నెలల పిల్లలు ఉంటాయి కదా. Right right.
ఐదారు వేసిపోతారా?
వేసపోతాను. చెప్పునా నువ్వు చెప్పునా ఎట్లా చెప్పినావునా?
ఇవి ఎనిమిది నెలల పిల్లలు,
ఎనిమిది నెలల పిల్లలు ఏం రేటు చెప్తున్నారు?
పదమూడు వేలు.
పదమూడు వేలతో జత. జత పొటేళ్ళు పదమూడు వేలు అయితే చెప్తున్నా. తేరాజార్ జోడి ఎన్ని కేజీలతో పడవచ్చునా?
వ్యాపారం ఇవి వచ్చేసి పద్నాలుగు పదమూడు కేజీలు పైన, పద్నాలుగు పదహైదు పదహారు పదిహేను కేజీలు పడతాయి.
పదమూడు పద్నాలుగు కేజీలు వస్తాయి, పదహైదు కానీ వస్తాయి.
పదహైదు కేజీలు పడతాయి.
రైట్ రైట్ నా thanks thanks నా.
చెప్పన్నా మీ రేట్ చెప్పంతే ఏందుంది? బాగా ఉన్నాయి పెద్ద సైజులే. పద్నాలుగు వేలు జత, పద్నాలుగు వేలు జత.
పద్నాలుగు వేలు చెప్తున్నాడా? పద్నాలుగు వేలు చెప్తున్నారు పెద్ద అయిప జత పొటేళ్ళు.
ఎర్రపల్లి మనమేనా?
లోకల్ లోకల్ కానీ లోకల్
లోకలేనా? యా ఊరునా? సంకేపల్లి, ముదిగుబ్బ ఏరియా.
ముదిగుబ్బ సంకేపల్లె. పద్నాలుగు వేలు జత పొటేళ్ళు అయితే చెప్తున్నారండి.
పద్నాలుగు వేలు జత.
ఒక పదమూడు పద్నాలుగు కేజీల వరకు మాంసం పడేటివి అయితే కనిపిస్తుంది.
అవి బాగున్నాయి చూస్తున్నా.
అట్లా బా. తొమ్మిది
తొంభై ఆరా? ఏ రేట్ చెప్తున్నా?
నో ఎట్లా?
పదమూడున్నర.
పదమూడున్నర పదమూడున్నర అయితే చెప్తున్నారండి జత పొట్టేళ్ళు. పెద్ద జత పదమూడు వేల ఐదు వందలు,
ఉన్నాయి అన్నీ.
తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే చెప్తున్నారు.
పది నుంచి పన్నెండు కేజీలు.
మాంసం పరంగా ఒక పది నుంచి ఒక పన్నెండు కేజీల వరకు యావరేజ్గా అయితే వచ్చేటివి అయితే ఉన్నాయి. ఆ బ్యాచ్ అయితే ఉన్నాయి కట్ట. ఎట్లా చెప్పినారా?
ఇవే బాగా నీట్గా అది హై రేటు పెట్టు రాని జనాలు రాని.
నీట్గా తీస్తా, నీట్గా రేట్లు కానీ చెప్పాలా.
ఇవి పదకొండు వేలు చెబుతాంట,
ఇచ్చే రేటు పదిన్నర అయితే ఇస్తావు.
లాస్ట్ పదిన్నర అయితే ఇస్తా, పదిన్నర అయితే ఇస్తా.
ఆహా, ఏమంతా అట్లా
ఈ వ్యాపారం మేపుకుంటే అమ్మిస్తుంది, అమ్మేద్దాం అంటే వ్యాపారం
వ్యాపారం లేదంటావా? పద పదకొండు వేలు చెప్ చెప్తున్నావా?
అటు ఇచ్చేద్దామని ఉంటా.
పదిన్నర. ఎన్ని కేజీలు? పన్నెండు కేజీలతో వస్తాయా?
అట్లా లేవు, పది కేజీలు వస్తాయి, పది కేజీలు
పది కేజీలతో వస్తాయా?
ఏం చెప్పినాడు?
వస్తాయి.
పదకొండు ఎంత?
పదకొండు వేలు బేరం, పదిన్నర అయితే ఇస్తా,
పదకొండు వేలు
పదకొండు వేలా? కరెక్ట్ కరెక్ట్.
చెప్పినాడు, పదిన్నరతో అయితే ఇస్తాను.
పదిన్నరతో అయితే ఇచ్చేస్తాడా?
ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
పది కేజీలతో యావరేజ్.
వాళ్ళు వాళ్ళు రైతులు బాగుండాలి, మేపుకుంటే వచ్చినా రైతులు దూరవారం ఎత్తమైన వాళ్ళు బాగుండాల,
కరెక్ట్ చెప్పినావు
వాళ్ళు బాగుండాల.
వాళ్ళు పది రూపాయలు తిని సంపాదించుకోవాలా.
అవునులే, కరెక్ట్ చెప్పినారు రైతు.
అన్నా, కరెక్ట్ చెప్పినావు నువ్వు.
రైట్ రైట్ నా thanks. పది కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయండి. ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి పొట్టేళ్ళు. పెద్ద ఎట్లా చెప్పినారా? ఓ
ఏం రేట్ చెప్ತೀరా? పదహారు పదహారు వేలు జత.
పదహారు. ఆటో ఎక్కి పైన కూర్చున్నారు. పదహారు వేలు జత. జత పొట్టేళ్ళు పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి. బాగా అమ్మేటివి కాదా? రైట్.
ఈ పద్నాలుగు వేల ఆరునూరులో
పద్నాలుగు వేల ఆరు వందలు జత.
జత.
ఇచ్చే రేటు అయ్యో అమ్మే రేటు ఏరేను, మేము చెప్పే రేటు అది.
ఇచ్చే రేటా? చే
లాస్ట్ నీ రేట్ ఏం ఏం రేట్ ఉన్నావు?
నా పదమూడున్నర
పదమూడున్నర చెప్పకము.
ఇచ్చేస్తాం.
పద్నాలుగు పద్నాలుగు ఆరు వందలు వచ్చిన ఇక్కడికి.
మంచాలు రానిండే
ఫస్ట్ నీదే ఆడ బొమ్మ పడేది,
రైట్ రైట్. ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా?
యా యా ఈ మేపుండేడు సార్.
మేపుకునేకే. Right right. ఎట్లా అంటున్నా ఇవి?
పద్దెనిమిది వేలు జత.
ఇది పద్దెనిమిది వేలు చెబుతాను, పదహారున్నర పడుతాను.
పద్దెనిమిది వేలు చెప్తున్నారు, పదహారున్నరకు అడుగు.
పద్నాలుగు కేజీలు వస్తాయి కిలో.
పద్నాలుగు కేజీలు వస్తాయి ఒకటి మాంసం పరంగా.
బాగున్నాయి.
ఎన్ని గల్లా?
రైట్.
లాస్ట్ ఏం రేట్ ఇస్తావు?
నువ్వు ఒకటి కావాలంటే ఒకటి దాని రేటు దానికి చెప్తా, దీని రేటు దీనికి చెప్తా. జత అయితే ముప్పై ఆరే చెప్తాండా.
జత ముప్పై ఆరే, చాలా తక్కువ, చాలా తక్కువ చెప్పినావా ఎట్లా?
తక్కువ ఇంకా యాడ ఎవరు అడిగే వాళ్ళే లేరు ఈడ. ఎవరైనా అడిగే వాళ్ళు ఉంటే మళ్ళీ చెప్పుకోను, అడిగే వాళ్ళే లేరు.
కొమ్ముల్ని బట్టి నువ్వు చెప్పలే ఆడా.
బొమ్మల్ని బట్టి అంటే ఇంక యాడ చెప్పి ముప్పై ఆరు వేలు ఇమ్మను బాయ్, అట్టే పట్టిచ్చేస్తా.
కొమ్ములేమో కిలోమీటర్ ఉన్నాయి. రైట్
ముప్పై ఐదు వేలు ఇచ్చేసినా ఇచ్చేస్తా.
రైట్ రైట్ నా మొత్తం పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయండి.
ముప్పై ఐదు వేలు.
దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు కేజీలు మాంసం పడే. ఏం రేట్ అంటున్నా ఈ రేంజ్ అంతా?
ఇరవై తొమ్మిదిన్నర ఈ ఆరు
ఇరవై తొమ్మిదిన్నర ఒక్కొక్క, అంటే ఒక్కొక్కటి జత జత జతలే జత ఇరవై తొమ్మిది అంటే జత ముప్పై వేలు చొప్పున ఒక్కొక్కటి పదహైదు వేలతో ఇవన్నీ మొత్తం కట్టంటే ఈ లైన్ అంతా పెద్ద సైజు అయితే ఉన్నాయండి.
ఆరు ఒక్కోటి జత
రైట్ నా
ఏం రేటు చెప్తివే?
ప
పదహైదు వేల ఎనిమిది నూరులు ఎనిమిది నూరులు.
పంద్రా హజార్ ఆట్ సో రూపాయ జోడి, పదహైదు వేల ఎనిమిది వందలు జత. జత కాదా? ఎన్ని కేజీలతో పడొచ్చునా?
ఏం రా ఏం లేదు రాస్తా. ఏం రేటు? పదహారుకైతే ఇచ్చేస్తాం, పదహారుకైతే ఇస్తాడు.
పదహారుకి ఇస్తారు. ఎన్ని కేజీలు వస్తాయంటే
మొత్తం తోటల మీద పద్మూడు పద్నాలుగు కేజీలు.
పదమూడు.
పదమూడు పన్నెండు పదమూడు సైజు బట్టి వస్తాయి.
రైట్ రైట్ నా thanks.
ఎవరినా ముదిగి ముదిగిపోయలే అందరూ ముదిగిపోలే. ఏం రేట్ చెప్పినారనా? ఏం రేట్ చెప్తారు జత?
పదిహేడు వేల ఎనిమిది వందలు జత పొటేలు పదిహేడు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారండి.
ఎనిమిది నూరు.
సెవెంటీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ జోడి. ఏనా బాగున్నావునా?
బాగుండన్నా.
ఆడ స్టిక్కర్ తగిలిచ్చినాం చూస్తువా? అదే ఇదా వెనకలా సికేఎస్
ఏడా? అవునులే, మందేనా అది?
మందే. ఆవులు మ్యాట్లు పారాలు గంపలు అన్నీ మన దగ్గర దొరుకుతాయి.
ఏడా అక్కడ?
ఇంటికాడే పెట్టినాం మనం.
ఈడే.
ఇంటి దగ్గర కదిరిలోనే. ఎవరైనా కావాలంటే చెప్పునట్లా. ఆవుల కింద వేసే మ్యాట్లు ఉంటాయి చూడు అవి.
అవునులే.
Right right. ఎవరికన్నా కావాలంటే మన ఫోన్ నెంబర్ కానీ triple eight six double five three seven one nine అండి. మంద అయితే ఉన్నది.
ఏం రేట్ చెప్పినారా అనా?
నువ్వు ఎట్లనా?
జత ఏం చెప్తిరా? ఎవరా ఈయననా?
ఆయన కాదు ఆయన కాదు దాడు ఉన్నాడు చూడు.
పన్నెండున్నర పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర జత, పంతొమ్మిదిన్నర జత.
పంతొమ్మిదిన్నరనా? అబ్బా అబ్బా. ఎట్లా అడుగుతున్నారనా? ఇదా వాళ్ళేనా అడుగుతాండి? ఏం రేట్ అడుగుతున్నా?
పదిహేడు వేలు అడుగుతాను.
పదిహేడు వేలతో అడుగుతున్నారా? పంతొమ్మిదిన్నర జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు. పదిహేడు వేలతో అయితే.
అంతేలే వ్యాపారం
పదిహేడు.
వ్యాపారం పదిహేడు వరకు తెగచ్చు. రైట్ రైట్ జత పొట్టేలు. రైట్.
ఏం రేటు చెప్పినావున్నా?
పదివేలు.
పదివేలు జత పొట్టేలు పిల్లలా అన్నీ?
జత పదివేల
పొట్టేలు.
అన్న. ఏ ఏవి నావి?
బ్రీడ్ ఎక్కడ వినా?
ఏది జాతి?
ఎర్రగోళ్ళు ఎర్రగోళ్ళు.
ఏది?
ఎర్ర ఎర్ర ఎర్ర
ఎర్ర ఎర్రపట్టెలు సింధనూరువే?
ఎర్రవి
కాదు కాదు కదా,
కాదు కాదు, నందిగామ పులిందల్లో.
పులివెందుల పులివెందుల పులివెందుల.
పులిందల్లో ఇది ఒక రకం. మామూలుగా ఎరుపు వస్తాయి, ఇవి కొంచెం బ్లాక్ ఎరుపు మిక్సింగ్.
ఎరుపు రెండు మిక్స్ అవుతాయి.
తాడిపత్రి సైడ్.
ఇంకా లా
తాడిపత్రి సైడ్ కదా ఎక్కువ ఈ రకము.
ఎట్లా ఏం రేట్ లాస్ట్?
అంతే నా ఎనిమిది తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నరకి అయితే ఇచ్చేస్తాం.
అన్నీ పొట్టేలే కదనా? మీరు తాడిపత్రి ఎక్కడి నుంచి?
మాది
ముదుగుబ్బేనా?
అంతా వాళ్ళే ఉండాలి.
చెప్పకం పదివేలు చెప్తున్నా. రైట్, thanks.
పద్నాలుగు వేలు జత.
ఎట్లా అంటా పెద్ద అయిపా? ఎట్లా అంటున్నా?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలా? పద్నాలుగు వేలు చెప్తున్నారు జత.
జీవాలు పెట్టి
ఏం రేటుకి అడుగుతున్నారా?
చూడండి, సంఖ్య చేసిన జీవాలను చూడ.
జత పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఉంటుంది. జత పొటేళ్ళు అడుగుతున్నారు.
ఆయన అన్నా ఏం రేట్ చెప్ತೀరే జత? ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు, ట్వంటీ టూ థౌజండ్ జోడి జత.
పెద్ద సైజు, మీడియం సైజు ఉన్నాయి.
ఒక పదహారు కేజీలతో వస్తాయనా?
ఇంకా ఓ పదహారు కేజీలు ఎట్లా పడతాయా? పదహారు
పదహారు కేజీలు
పదహారు కేజీలు ఎట్లా పడుతుంది అంటే పదహారు కేజీలు
పదహారు కేజీలు మాంసం పరంగా ఒకటి. ఇచ్చే రేటు ఇచ్చే రేటునా? ఇరవై ఒకటి, ఇరవై రెండు చెప్తున్నారు, ఇరవై ఒకటి వరకు ఇస్తారు. రైట్. ఒక బ్యాచ్
జత జత ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు.
సింధనూరు పొట్టెల్లా మనవేనా?
కాదు, సింధనూరు కాదు ఇవి,
మన మనవేనా?
మనవే.
పులివెందుల ఎర్ర పొటేళ్ళు ఇవన్నీ.
అవునా? యా ఊరు మిందే?
పులివెందుల ఎర్ర పొటేళ్ళు, బాగేపల్లె.
మాదే బాగేపల్లి.
బాగా కర్ణాటక నుండి వచ్చినారా? ఓకే.
వెళ్ళొస్తాము, యాడికైనా వెళ్ళొస్తాం.
యాటికైనా ఇంకా బేరం చేస్తుంటారు, ఆడకొంటారు, ఈడ అమ్ముతుంటారు.
బేరం ఏడా కొంటాము, అక్కడ ఎత్తుకుపోతాం. అక్కడ పేరే సందర్భం పోతాం.
పేరసంద్రం కానీ పోతారు.
బాగా జరుగుతుందా?
అందరూ అక్కడ ఇంట్లో
అయ్యా.
కాదా చెప్పక ఇరవై ఆరు చెప్పినారు, ఏం రేటుకి ఇస్తారు పెద్ద?
ఏం రేటు అడుగుతారో చూడాలి కదా.
మీరు ఎట్లా ఇద్దామని ఉన్నారు?
ఏదో అట్లా ఇట్లా ఇవ్వాల.
అవునా? ఇరవై రెండు వరకు ఇచ్చేస్తారా?
ఇరవై రెండుకి ఏమో జీవాలు బాగుంది.
జీవాలు బాగున్నాయి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఇరవై కేజీకి తక్కువ పడదు,
ఇరవై కేజీలు పైన ఉంటాయి.
పైన వస్తుంది.
ఈ జీవం బాగుంది కదా, జీవం కొద్దీ.
రైట్ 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 పెద్ద రైట్. ఇవన్నీ బక్క గొర్రెలు, గొడ్డు గొర్రెలు, ముసలి గొర్రెలు ఇవన్నీ సింగిల్ సింగిల్గా అయితే ఉంటాయి. ఐదు ఐదు వేల నుంచి ఒక్కొక్క గొర్రె పదమూడు పద్నాలుగు వేల వరకు అయితే ఒక్కొక్క గొర్రె పడేటివి అయితే ఉంటాయండి. అంటే మాంసం పరంగా వచ్చేసి
ఏం రేట్ చెప్తివా?
పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీల వరకు పడేటివి అయితే ఉంటాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్గా పట్టుకున్న గొర్రెలు చూడొచ్చు. ఇవన్నీ గొడ్డు గొర్రెలు. ఇప్పుడు ఒకటైతే అడుగుదాం. ఈ రెండు గొర్రెలు ఏం రేట్నా? ఇరవై ఆరు వేలు జత. జత గొర్రెలు ఇరవై ఆరు వేలు. అన్న శనికాయలు తీసుకుపోతున్నారు అన్నలు. జత గొర్రెలు పెద్ద గొర్రెలు ఇరవై ఆరు వేలు. ఎన్ని కేజీలు పడవచ్చు ఒకటి? ఇరవై రెండు అట్లా పడతాయి మాంసం పరంగా. రైట్ రైట్. గొర్రెలు మూడు గొర్రెలు ఏం రేటు?
మూడు మూడు నలభై వేలు.
పెద్ద గొర్రెలు మూడు పెద్ద గొర్రెలు నలభై వేలు.
నలభై వేలు.
బా ఎన్ని కేజీలు వస్తుందా? ఇరవై ఐదు కేజీలా?
ఇరవై ఇరవై ఐదు కేజీలు అట్లా పడుతుంది నలభై వేలు మూడు గొర్రెలు.
ఇరవై ఐదు అట్లా వస్తుంది మాంసం పరంగా. మూడు గొర్రెలు నలభై వేలు. అవి అవి నో ఎట్లా ఇవి రెండు?
రెండునా ముప్పై వేలు. ముప్పై వేలు రెండు.
ముప్పై వేలు ఇచ్చే చెప్పు.
ఒక గొర్రె కొంటారు మీరు ఏలప్ప?
కొంటాం కొంటాం అద్దా ఆడ ఉన్నారులే గేట్ కాడ చెప్పు. ఇచ్చే చెప్పాలా నువ్వు?
అంతే కాదు, గొర్రెలు కొనుక్కొని
పిల్లల గొర్రెలు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్పినా పిల్ల గొర్రె?
పదహైదు వేలు.
పదహైదు వేలు. ఒక పిల్ల ఒక గొర్రె పదహైదు వేలు అయితే చెప్తున్నాను. పంద్రా హజార్.
ఇంత అడిగిరేమన్నా?
ఎన్ని ఎన్ని ఈతలు ఉండొచ్చు?
ఇవి నాలుగే తల్లి.
నాలుగు ఈతలు గొర్రెలు. పిల్లలు కానీ ఎంత వయసు ఉంటుందన్నా?
ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు.
మూడు నాలుగు నెలల పిల్లలు. పిల్ల గొర్రె పదహైదు వేలు. నాలుగు ఈతలు అయితే ఉన్నాయి అంటున్నారు. ఏం రేట్ వరకు అడుగుతున్నారన్నా?
ఇవి ఎంత పదమూడుకు పదమూడు కట్ట.
పది పదమూడుతో అడిగినారా? నీ రేటు లాస్ట్?
నేను పదహైదు వేలు చెప్పాను, పద్నాలుగు వేలు లాస్ట్.
పద్
పద్నాలుగు వేలు లాస్ట్ పిల్ల గొర్రె.
మీరు చెప్పక ఎంత?
పదహైదు చెప్పి పద్నాలుగు వేలు అయితే ఇస్తాము.
పదహైదు చెప్పినారులే.
ప పదహైదు.
వాళ్ళు పదమూడుకి అడిగినారు.
అవునులే, పద్ పదహైదు చెప్తున్నారు. పద్ పద్నాలుగు వరకు ఇస్తారు, పదమూడుకి అడుగుతున్నారు. రైట్ నా, thanks. పిల్ల గొర్రె ఏం రేట్ నా ఇవే?
ఏం రేట్ చెప్తున్నా?
పదమూడు వేల.
పదమూడు వేలు పిల్ల గొర్రె.
ఒక పిల్ల
పిల్లలు పెద్దగా ఉన్నాయా? పెద్ద పిల్లలు కదా.
పెద్ద
పదమూడు వేలు
ఒక పిల్ల ఒక గొర్రె
ఒక పిల్ల గొర్రె పదమూడు వేలు.
పదమూడు వేలు అయితే చెప్తున్నారు. ఎన్ని ఈతలు నేను వచ్చిన? మూడు మూడు ఈతల వరకు ఉన్నాయా?
మూడు ఈతలు రెండు ఈతలు ఉన్నాయి.
రైట్ రైట్. నేత గొర్రెలు ఒకటి ఇది పెద్దది ముసలి గొర్రె. రైట్.
ఏం రేట్ చెప్పినారు పిల్ల గొర్రెనా?
పిల్ల గొర్రె ఏం రేట్ ఏనా?
పన్నెండు వేలు చెప్పినావా పిల్ల గొర్రె?
పన్నెండు వేలు. పన్నెండు వేలు అయితే చెప్పినారండి ఒక పిల్ల ఒక గొర్రె.
అన్నిటికీ ఉన్నాయా? అన్నిటికీ ఉన్నాయి. పన్నెండు వేలు రీజనబుల్గా చెప్పినారు.
పన్నెండు వేలు ఒక పిల్ల ఒక గొర్రె. నా ఎట్లా నా పొట్టేళ్ళు? పద్నాలుగు వేల ఐదు వందలు జత పొట్టేళ్ళు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పినావా?
ఎన్ని కేజీలతో రావచ్చునా? తీస్తాం కానీ పైన ఒక స్టిక్కర్ ఉంది చూడండి ఒకసారి, సికేఎస్ది. డైరీ మ్యాట్స్ అవన్నీ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఆవుల కింద వేసే రబ్బర్ మ్యాట్లు
ఏం రేట్ లాస్ట్? ఏం రేటు?
పద్నాలుగున్నరతో.
పద్నాలుగున్నరతో అయితే
పద్నాలుగున్నరతో,
చెప్పింది నువ్వు చెప్పింది
నేను చెప్పింది పద్నాలుగున్నర చెప్పి
రేటా?
పద్నాలుగున్నరే చెప్పినారు.
అంటే నువ్వు నీ లాస్ట్ రేట్ ఎంతకైతే ఇవ్వగలవు?
లాస్ట్ రేట్
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలతో ఇస్తావు.
పద్నాలుగు వేలతో ఇస్తారు. Right right
అంటే ఒక పది పదమూడు పద్నాలుగు కేజీలు పడతాయా?
right right. Nellore జుడిపి గొర్రెలు ఏం రేటు అడుగుదాం కదిరి సంతలో.
ఇరవై నాలుగు చెప్పినావా?
ఇరవై నాలుగు జుడిపి గొర్రెలు.
నెల్లూరు నెల్లూరు జుడిపి
పిల్లలు లేవా? ఎట్లా ఇస్తారన్నా? ఏం రేటు కాదు?
ఎట్లా ఇస్తారు లాస్ట్?
ఇరవై వేలు.
ఇరవై వేలు అయితే ఇస్తావు.
ఇరవై వేలతో ఇరవై వేలతో ఇస్తారు.
పిల్లలు ఇస్తారు, గొర్రెలు ఎట్లా పిల్లల రేటుకా?
కాలు కిందికే ఇంక అంతే.
అదే తల ఇంతనే, జత ఇంతనే
ఆ రెండు చెప్పినాలే,
జత జత ఇరవై
చెప్పాలా నువ్వు దాంట్లో?
జత ఇరవై నాలుగు వేలు చెప్పినారులే, ఇరవైకి ఇస్తారు.
ఇరవైకి అయితే ఇచ్చేస్తాడు. రీజనబుల్గానే ఉంది రేటు.
అంటే మాకు ఇరవై చెప్తున్నావా, కొనే వాళ్ళకి కానీ ఇరవైకి ఇచ్చేస్తావా?
కొనే వాళ్ళకి ఇరవై.
Right right. అన్న అడుగుతున్నట్లున్నాడు, ఏం రేటుకి అడుగుతున్నారా? ఇరవై వేలతో అమ్మినారా?
ఇరవై తొమ్మిదివా?
ఏనే పెళ్లి చూపులు పోతానన్నా గుర్రాలు మేపుకున్నాడు, ఇంక ఎట్లుండగా ఎట్లుంటాడా?
అంతేలే, కరెక్ట్.
ఇరవై వేలతో ఎంత చెప్పింటివే?
ఇరవై రెండు వేలు చెప్పిన.
ఇరవై రెండు చెప్పినావు.
తగ్గదులే పిల్లలు.
ఇరవై వేలు ఇరవై
పంతొమ్మిదిన్నరతో అమ్మినామా?
పంతొమ్మిదిన్నరతో అమ్మినారా?
పంతొమ్మిది
ఎవరికినా? దా అన్నోళ్ళకి అమ్మిండేది.
కరెక్టే అని బాగానే ఇచ్చినాడు.
బాగా రీజనబుల్ రేట్ ఇచ్చిన.
రీజనబుల్ రేట్ ఇచ్చినావు.
రీజనబుల్ రేటే ఇచ్చినారా?
పిల్లలు పెద్దనా?
పర్వాలే, బాగుండన్నా. నా ఐడియా ప్రకారం పది పదహారు పదిహేడు వస్తుంది.
పదహారు కేలు వస్తాయి.
ఈజీగా వస్తాయి, పదహారు కేజీలు ఈజీగా వస్తుంది.
పదా
మీరేనా కొనిందే?
కాదా?
అన్న అన్న
నా రీజనబుల్ పడినాయన.
అన్నయ్యి.
అవునులే.
బా బాగా మేసానా.
Right right.